Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది దోషిగా నిలబడకుండా ఆదిత్య అయితే అడ్డుపడతాడు. ఇక ఆ డబ్బుని నేనే తీశాను అని ఆదిత్య చెప్పగానే అందరూ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఇక జీవన అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి, డబ్బు నా దగ్గరే కదా ఉంది, మరి ఆదిత్య ఏంటి డబ్బు నేను తీశానని చెప్తున్నాడు అని జీవన కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. ఇక కార్ దగ్గరికి వచ్చిన తర్వాత ఆనంది ఆదిత్యతో, thanks Aditya గారు, సమయానికి వచ్చి మీరు నిజం చెప్ప చెప్పారు కాబట్టి సరిపోయింది, లేకపోతే అందరూ నన్ను దోషిలా చూసేవారు అని ఆనంది అంటే, అప్పుడు ఆదిత్య, నేను నిజం చెప్పలేదు ఆనంది, నువ్వు దోషిగా ఉండడం ఇష్టం లేకే అలా చెప్పాను అని చెప్పగానే ఆనంది ఆశ్చర్యపోతుంది. ఏంటి ఆదిత్య గారు, ఏమంటుర్రు మీరు అని అంటే, అవునానంది, ఆ డబ్బుని నేను తీయలేదు, ఆ డబ్బుని నువ్వే నీ అవసరాలకి వాడుకున్నావని నాకు అర్థమైంది అని ఆదిత్య చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు అనేది, నేను డబ్బు వాడుకోవడం ఏంటి అని అంటే, అవునానంది, నీకు కొన్ని కొన్ని అవసరాలు ఉంటాయి కదా, ప్రతి దానికి మమ్మల్ని అడగడం దేనికి అని ఆ డబ్బు నీ దగ్గర ఉంచేసుకున్నావేమో అని అంటాడు. అదేంటండి, మీకు తెలియకుండా అంత డబ్బు నేను ఎందుకు ఖర్చు పెడతాను అని అంటే, నువ్వు కాదానంది, మీ అమ్మ వాళ్ళకి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే అటు ఇచ్చావేమో అనుకున్నాను అని చెప్పగానే ఆనంది, లేదాదిత్య గారు అని అంటూ ఉంటుంది. చూడానంది, ఈ విషయాన్ని నేను మర్చిపోయాను, నువ్వు కూడా మర్చిపో, ఆ పది లక్షలు నేనే ఏదో విధంగా అరేంజ్ చేస్తాను అని ఆదిత్య చెప్పగానే ఆనందికైతే ఏమీ అర్థం కాదు. ఇక ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత రాత్రి అవుతుంది. రాత్రి కాగానే ఆనంది ఆదిత్య మాటల గురించి, ఆ పది లక్షల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చెయ్యాలి ఇప్పుడు, నేను నా భర్త దృష్టిలో ఇప్పుడు దొంగలా మిగిలిపోయాను, తనకి చెప్పకుండా పది లక్షలు నేనే తీశాను అని ఆదిత్య గారు అనుకుంటుండ్రు. ఇన్ని రోజులు ఆదిత్య గారికి నాకు మధ్య ఎలాంటి దాపరికాలు లేవు, కానీ ఆదిత్య గారి దృష్టిలో ఇప్పుడు నేను చెప్పకుండా డబ్ డబ్బును తీసే దొంగలా మిగిలిపోయాను. లేదు, అసలు ఏదో జరిగింది, లేకపోతే ఆ బ్రీఫ్ కేసులో ఉన్న డబ్బు ఎక్కడికి పోయి ఉంటుంది, నేను తీయకుండా ఆదిత్య గారు తీయకుండా ఆ డబ్బు కనిపించట్లేదు అంటే ఖచ్చితంగా దొంగతనం జరిగే ఉంటుంది, ఎవరు తీసుంటారు, ఎలా తెలుసుకోవాలి అని ఆనంది అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఆనందికి ఒక విషయం గుర్తొస్తుంది. అవును, ఇంట్లో క్యారిడార్లో ఉన్న కెమెరాలో అటువైపు నుంచి ఎవరు వచ్చారో, నా గదిలోకి ఎవరెవరు వెళ్ళారో అన్నీ ఉంటాయి కదా, ఒకసారి ఆ సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేయాలి అని ఆనంది కంగారుగా వెళ్ళి ఆ సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటుంది. అలా చెక్ చేస్తూ ఉండగా ఒక ముసుగు వేసుకున్న వ్యక్తి ఆనంది గదిలోకి వెళ్ళడం, మళ్ళీ ముసుగు వేసుకొని బయటికి రావడం చూస్తుంది. ఇక అది చూసి ఆనంది ఈ ముసుగు మనిషి ఎవరు అని అనుకునే లోపే ఇంతలోనే ఇక జీవన కనపడుతుంది. జీవనని చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే గా డబ్బు దొంగిలించింది జీవన అన్నమాట. జీవన డబ్బు తీసుకొని మళ్ళీ ఏమీ తెలియనట్లు నటిస్తుందా, చెప్తాను తన సంగతి అని ఆనంది కోపంగా జీవన దగ్గరికి వెళ్తుంది. ఇక ఆనంది జీవన దగ్గరికి వెళ్ళేసరికి జీవన ఫోన్లో గేమ్స్ ఆడుతూ ఉంటుంది. ఇక ఆనంది కోపంగా జీవన అని పిలవగానే ఇక జీవన, ఏంటి కుట్టి, ఏం కావాలి, నాతో ఏదైనా మాట్లాడాలా అని అంటే అప్పుడు ఆనంది మాట్లాడడం కాదు, నీకు బుద్ధి చెప్దామని వచ్చాను అని చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. ఏ ఏంటి కుట్టి, నాకు బుద్ధి చెప్పడం ఏంటి, నేనేం చేశాను అని అంటే అప్పుడు ఆనంది దొంగతనం చేశావు అని అంటుంది. అది విని జీవన షాక్ అయిపోతుంది. ఏంటి కుట్టి, ఏమంటున్నావు నువ్వు, నేను దొంగతనం చేయడం ఏంటి? ఉదయం అత్తయ్య గారు డబ్బు పోయినందుకు నిన్నన్నారని ఇప్పుడు నువ్వొచ్చి నన్నంటున్నావా అని అంటే మాట మార్చకు జీవన, నా గదిలో బ్రీట్ కేసులో ఉండవలసిన పది లక్షలు ఏమయ్యాయో నాకు అర్థమైంది, ఆ డబ్బు నువ్వే దొంగతనం చేశావు అని అంటుంది. అది విని జీవన షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈ విషయం దీనికెలా తెలిసింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన, లేదు కుట్టి, నేను తీయలేదు, ఆ డబ్బుకి నాకు ఏ సంబంధం లేదు అని అంటే అప్పుడు ఆనంది మాట మార్చకు జీవన, ఇందాకే క్యారిడార్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో చూశాను, నువ్వే నా గదిలో నుండి ముసుగు వేసుకొని డబ్బుని ఎత్తుకెళ్ళావు అని ఆనంది చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. ఇక వెంటనే దొరికేశాను అంటే ఇప్పుడు కుట్టి ఈ విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్తుందా అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక వెంటనే ఆనంది చేతులు పట్టుకుని, కుట్టి ప్లీజ్ కుట్టి, ఇప్పుడు ఈ నిజాన్ని ఇంట్లో అందరికీ చెప్తావా అని అంటే ఇక ఆనంది, లేకపోతే ఏంటి జీవన, నీకు డబ్బేమైనా అవసరం ఉంటే అత్తయ్య గారినో మామయ్య గారినో లేక చైతన్యను అడగాలి కానీ అలా దొంగతనం చేయడం ఏంటి అని అంటే అప్పుడు జీవన, లేకపోతే ఏం చేయమంటావు కుట్టి, నాకు చైతన్య ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. ఇక ఇంట్లో వాళ్ళంటావా మా అమ్మ నాన్న నా కార్డ్స్ అన్నీ బ్లాక్ చేశారు, నాకు కొన్ని అవసరాలు ఉంటాయి కదా, అందుకే ఆ డబ్బు నా అవసరాలకి ఉంటుందని నా దగ్గరే దాచాను అని జీవన అంటుంది. అప్పుడు ఆనంది, సరే జీవన, కానీ ఆ డబ్బు నేనే తీశానని నా మీదే నిందలు వేయాలని చూస్తావా అని అంటే, సారీ కుట్టి, నేను చేసింది తప్పే, నన్ను క్షమించు. ఈ విషయం ఇంట్లో ఎవరికైనా చెప్తే నన్ను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండనివ్వరు, బయటికి గెంటేస్తారు. నేను ఇప్పుడు అమ్మ వాళ్ళింటికి వెళ్ళే పరిస్థితిలో కూడా లేను, ప్లీజ్ కుట్టి అర్థం చేసుకో అని అంటూ ఉంటే ఇక కుట్టి కూడా, చూడు జీవన, నీ మొహం చూసి కాకపోయినా మా జ్యోతమ్మ మొహం చూసైనా నిన్ను ఈ ఒక్కసారికి క్షమిస్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి తప్పు చేస్తే మాత్రం నేను ఊరుకోను అని ఆనంది జీవనాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా మరో పక్క అలేఖ్య అయితే భోజనం చేయకుండా గుమ్మంలో కూర్చొని అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మమ్మ, ఏంది బిడ్డ ఎవరి కోసం అంతలా చూస్తున్నావు, రా బువ్వ తిందువు కానీ అని అంటే అప్పుడు అలేఖ్య, పెద్దమ్మ సీను ఏంటి ఈరోజు ఇంకా రావడం లేదు అని అంటే ఇక పద్మమ్మ, వాడికి చాలా పనులుంటాయమ్మా, రోజు రావాలంటే వాడికి అవ్వదు కదా, ఈరోజు రాడేమో అని అంటే ఇక అలేఖ్య, లేదు పెద్దమ్మ, నేను సీను వస్తేనే అన్నం తింటాను, నాకు ఇప్పుడు సీను కావాలి అని మారం చేస్తూ ఉంటుంది. ఇక పద్మమ్మ, గీదేంది గీ పిల్ల గా సీనుగాని కోసం గింతల మారం చేస్తుంది, వీడు ఎప్పుడొస్తాడో ఏంటో, వీడు వస్తే కానీ ఈ పిల్ల బువ్వ తినేలా లేదు అని పద్మమ్మ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సీను అక్కడికి వస్తాడు. ఇక సీను రాగానే అలేఖ్య మొహం అయితే సంతోషంతో వెలిగిపోతూ ఉంటుంది. సీను వచ్చావా, నీ కోసం ఎంతసేపటి నుంచో ఎదురు చూస్తున్నాను సీను, నిన్ను చూడాలని నీతో మాట్లాడాలని నాకు చాలా ఆరాటంగా ఉంది అని అంటూ ఉంటే ఇక సీను కూడా ఆలోచిస్తూ ఉంటాడు. నాకు కూడా అలాగే ఉంది దివ్య, కానీ నేను బయటపడలేదు. నేను అమ్మాడి తర్వాత ఇంతలా ప్రేమించి అభిమానించేది నిన్నే అని సీను మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక పద్మమ్మ, రే సీనుగా, ఈ పిల్ల నువ్వు వస్తే కానీ బువ్వ తినని మారం చేస్తుందిరా చూడు అనగానే ఇక సీను, దివ్య నువ్వు ఇప్పుడు బువ్వ తినాలి అని చెప్పగానే ఇక దివ్య, నువ్వు తినిపిస్తే తింటాను సీను అని అంటుంది. ఇక సీను దివ్య వైపే ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక తీ అన్నం తీసుకొచ్చి దివ్యకి సీనునే తినిపిస్తూ ఉంటాడు. ఇక అది చూసి దివ్య అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సీను దివ్య ఇద్దరు సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటే పద్మమ్మ వాళ్ళని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. నిజంగా సీనుగాడు ఈ పిల్లతో ఎంత సరదాగా ఉంటుండు, సీనుగాడు గిసోంటి పిల్లని తీసుకొని పెళ్లి చేసుకుంటే బాగుండు అని పద్మమ్మ అనుకుంటూ ఉంటుంది. ఈ కాసేపటి తర్వాత దివ్య సీనుతో, సీను మనం కాసేపు అలా బయటికి వెళ్ళి ఆడుకుందాం, నాకు ఇంట్లో ఉండాలనిపించట్లేదు అని చెప్పగానే ఇక సీను కూడా సరే దోస్తు నువ్వు చెప్పినాక ఊకుంటున్నా, అక్కడ అమ్మాడి ఊకోదు కదా అని సీను దివ్యాని బయటికి తీసుకుని వెళ్తాడు. ఇక బయటికి తీసుకుని వెళ్ళిన తర్వాత సీను దివ్య ఇద్దరు ఒక పార్కులో ఇద్దరు ఆటలాడుకుంటూ ఉంటారు. ఇక అలా ఆటలాడుకుంటూ ఉండగా ఇంతలోనే ఆ పార్కుకి చాలామంది ప్రేమ జంటలు వస్తారు. ఇక ఒక ప్రేమ జంట ఒక చోట కూర్చొని వాళ్ళ పెళ్లి గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే దివ్య వాళ్ళ మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. ఇంతలో ఆ ప్రేమ జంటలో అమ్మాయి అబ్బాయితో ఇలా అంటూ ఉంటుంది, నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా నువ్వు లేకుండా నేను ఒక్క క్షణమైనా కూడా ఉండలేకపోతున్నాను, అందుకే త్వరగా మనం పెళ్లి చేసేసుకుందాం అని అంటుంది. ఇక అతను కూడా అలాగే, నేను కూడా నువ్వు లేకుండా నిన్ను చూడలేకుండా బ్రతకలేకపోతున్నాను, దీనికి మార్గం మనిద్దరం పెళ్లి చేసుకుందాం, మనం పెళ్లి చేసుకుంటే ఇంకెవ్వరూ కూడా మనల్ని విడదీయలేరు, మనం ఎప్పటికీ కలిసే ఉంటాము అని మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాటలన్నీ కూడా అలేఖ్య వింటూ ఉంటుంది. ఇక తన అమాయకంగా అంటే అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు దూరంగా ఉండకూడదు అంటే ఎప్పుడూ కలిసే ఉండే కలిసే ఉండాలి అంటే పెళ్లి చేసుకోవాలా అని అనుకుంటూ సీను వైపే చూస్తూ ఉంటుంది. అప్పుడే సీను అలేఖ్య దగ్గరికి వచ్చి, ఏంటి దోస్తు గట్ల చూస్తున్నావు, ఆడుకున్నది సాలా, ఇంటికి పోదామా అని అంటాడు. అప్పుడు దివ్య, ఇంటికి కాదు సీను, మనం ఒక చోటుకి వెళ్ళాలి అని అంటుంది. ఇక సీను, ఒక చోటికా, ఏంటి దోస్తది అని అంటాడు. ఇక దివ్య, నేను చెప్తాను పద సీను అని చెప్పి ఇక సీనుని అక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటుంది. సీనుకైతే దివ్య ఎక్కడికి తీసుకెళ్తుందో ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటారు. ఇదిగో దోస్తు యాడికి తీసుకుపోతున్నావు చెప్పు అని అంటే, నేను చెప్తాను రా సీను అని సీనుని నేరుగా గుడికి తీసుకెళ్తుంది. ఇక గుడికి వెళ్ళిన తర్వాత సీనుకైతే ఏమీ అర్థం కాదు. ఏంటి దోస్తు గిడికి తీసుకొచ్చినవేంది, ఏం చేయబోతున్నావు అని అంటే, సీను నేనొకటి చెప్పనా అని అంటే, ఏంటది అని అంటాడు. అప్పుడు ఇక దివ్య చెప్తూ ఉంటుంది, సీను నువ్వు లేకుండా నిన్ను చూడకుండా నువ్వు దూరమైతే నేను తట్టుకోలేకపోతున్నాను, ఎప్పుడు నువ్వు నా పక్కనే ఉండాలనిపిస్తుంది, నీతో మాట్లాడాలనిపిస్తుంది అని చెప్పగానే ఇక సీను కూడా మనసులో నాకు అలాగే ఉంది దివ్య, కానీ నేను ఎవరికి చెప్పుకోను, నీకు ఏమీ తెలియని అమాయకురాలివి, నీ వాళ్ళేంటో నీ గతమేంటో తెలీదు, అలాంటప్పుడు నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీతో ఎలా చెప్పగలను అని సీను అంటూ ఉంటాడు. ఇంతలోనే ఇక దివ్య నేను చెప్పేది వింటున్నావా సీను అని అంటే అప్పుడు సీను వింటున్నాను దోస్తు, నేను ఆడికి పోతా, ఎప్పుడు నీతోనే ఉంటా కదా అని అంటే లేదు సీను, నువ్వు నేను ఎప్పటికీ కలిసే ఉండాలి, అలా ఉండాలి అంటే నా దగ్గర ఒక ఉపాయం ఉంది, నువ్వు చేస్తావా అని అంటే చెప్పు దోస్తు, ఏం చేయమంటావో చెప్పు, ఇట్టే చేసేస్తాను అని సీను అంటాడు. అప్పుడు ఇక దివ్య అక్కడే అమ్మవారి దగ్గర ఉన్న పసుపు తాడుని తీసి సీనుకి చూపిస్తూ ఉంటుంది. అది చూసి సీనుకి ఏమీ అర్థం కాదు, ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే సీను ఏంది దోస్తు గా తాడెందుకు తీసినావు అని అంటే సీను ఇది నువ్వు నా మెల్లో కట్టు, మనిద్దరం పెళ్లి చేసేసుకుందాం, పెళ్లి చేసుకుంటే ఇక మనిద్దరం వేరువేరుగా ఉండనవసరం లేదు, ఒకే చోట ఒకే ఇంట్లో కలిసి ఉండొచ్చు, ఎప్పటికీ విడిపోము అని చెప్పగానే సీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే గిదేంది దివ్య గిట్ల మాట్లాడుతుంది, గిప్పుడు నేనేం చెయ్యాలే, దివ్య అంటే నాకు కూడా ఇష్టమే, అలాగని తను ఎవరో ఏంటో తన గతమేంటో కూడా తనకి తెలీదు. దివ్య ఒక చిన్నపిల్ల మనస్తత్వం లాంటిది, తన మెడలో నేను ఎలా తాళి కట్టగలను, తను కోలుకున్న తర్వాత తనకి ఇష్టం ఉంటే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ తను ఇప్పుడే ఇలా మాట్లాడుతుంది ఏంటి అని సీను అయితే అనుకుంటూ చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక దివ్య ఏంటి సీను ఏం ఆలోచిస్తున్నావు, ఇదిగో నీ ఈ తాళి నా మెడలో కట్టు అని అంటుంది. ఇక సీను అట్లా కాదు దివ్య, ఇప్పుడు కాదు, మనం ఇంకొన్ని రోజులైనాక పెళ్లి చేసుకుందాం అని అంటాడు. అది విని దివ్య లేదు సీను, మనం ఇప్పుడే పెళ్లి చేసుకుందాం అని అంటే లేదా లేదు దోస్తు, ఇప్పుడు నీకు కాస్త ఆరోగ్యం బాగోలేదు కదా, నువ్వు మందులు వేసుకున్నాక నీకు అంతా నయమైపోతుంది, అప్పుడు మనం అందరితో కలిసి పెళ్లి చేసుకుందాం అని అంటాడు. లేదు సీను ఇప్పుడే కావాలి, నువ్వు ఇప్పుడే నన్ను పెళ్లి చేసుకోవాలి అని అంటే ఇక సీను దివ్య నేను చెప్పేది విను అని అంటూ ఉంటే ఇక దివ్య అక్కడే ఉన్న ఒక కత్తి తీసుకొని తన చే తన గొంతుకి పెట్టుకుంటుంది. ఇక అది చూసి సీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దివ్య ఏం చేస్తున్నావు, ఆ కత్తి అక్కడ పడేయ్ అని అంటాడు. ఇక దివ్య లే సీను, నువ్వు ఈ తాళి నా మెడలో కడితేనే నేను బ్రతికుంటాను, లేకపోతే నేను చచ్చిపోతాను, ఈ కత్తితో నా పీక కోసుకొని చచ్చిపోతాను సీను అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటే సీనుకైతే ఏమీ అర్థం కాదు. ఏంది ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు నేను కాదు అంటే గీ పిల్ల నిజంగానే పీక కోసుకొని ప్రాణం తీసుకునేలా ఉంది. గీ అమ్మాయికి ఏమన్నా జరిగితే అమ్మాడి తట్టుకోలేదు. అమ్మాడి ఇంత కష్టపడడానికి అర్థమే లేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఉండగా ఇక సీను కూడా ఒక నిర్ణయం తీసుకుంటాడు. మూడుగల స్వామి, అన్నీ నువ్వే చూసుకోవాలి. దివ్య అంటే నాకు చాలా ఇష్టం. దివ్య కూడా నన్ను ఇష్టపడుతుంది. తర్వాత ఏదైతే గదైంది, ఇప్పుడు నేను నీ సాక్షిగా దివ్యని నా భార్యని చేసుకోబోతున్నాను. నువ్వే అన్నీ చూసుకోవాలి శివయ్య అని ఇక సీను శివయ్యకి దండం పెట్టుకొని, దివ్య నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఆ తాళి నీ మెడలో కడతాను, నువ్వు ముందు ఆ కత్తి పక్కన పెట్టు అని చెప్పగానే దివ్య చాలా సంతోషపడుతుంది. ఏంటి సీను, నిజమేనా, ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అంటుంది. అవును దివ్య చేసుకుంటాను అని చెప్పగానే ఇక దివ్య అయితే చాలా సంతోషపడుతుంది. ఇక ఆ తాళిని సీనుకి ఇవ్వగానే సీను దేవుడికి దండం పెట్టి దివ్య మెడలో తాళి కడుతూ ఉంటాడు. అది చూసి దివ్య అయితే చాలా సంతోషపడుతుంది. ఇక సీను దివ్య మెడలో తాళి కట్టిన తర్వాత దివ్య, సీను ఇక నీ నువ్వు నేను ఒకే చోట ఉండాలి, నువ్వైనా మా ఇంటికి వచ్చిండు, లేకపోతే నన్నైనా మీ ఇంటికి తీసుకెళ్ళు, అంతేకాని మనం వేరువేరుగా ఉండకూడదు అని దివ్య చెప్పగానే ఇక సీను గట్లనే దోస్తు అని అంటాడు. ఇక సీనుకైతే ఏం చేయాలో అర్థం కాదు. ఈ విషయం వెంటనే అమ్మాడికి చెప్పాలి అని ఇక సీను ఫోన్ తీసి ఆనందికి ఫోన్ చేస్తాడు. సీను నుండి ఫోన్ రాగానే ఆనంది, సీను ఏంది ఇప్పుడు ఫోన్ చేస్తుండు అని ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు సీను, అందరూ ఎట్లుండ్రు, మంచిగుండ్రా, నా చెల్లెలు దివ్య ఎలా ఉంది అని అంటే ఇక సీను, అమ్మాడి నీతో ఒక విషయం చెప్పాలి అని అంటాడు. ఇక ఆనంది, ఏంది సీను అది అని అంటే, ఫోన్లో కాదమ్మాడి, నువ్వు వెంటనే దగ్గరలో ఉన్న శివాలయానికి రా, నీతో మాట్లాడాలి అని చెప్పగానే ఆనంది, సరే సీను ఇప్పుడే వస్తున్నాను అని ఆనంది గుడిలోకి వస్తూ ఉంటుంది. ఆనంది గుడిలోకి వచ్చేసరికి సీను మెడలో పూలదండ ఉంటుంది. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంది సీను గిది, నీ మెడలో పూలదండ ఏంది, ఏం జరిగింది అని అంటే ఇంతలోనే దివ్య కూడా అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి, అక్క అక్క నాకు సీనుకి పెళ్ళి అయిపోయింది, సీను నన్ను పెళ్లి చేసుకున్నాడు, ఇక మేమిద్దరం ఎప్పటికీ కలిసే ఉంటాము అని చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆనంది, ఏంది సీను గిది, నువ్వు దివ్యను పెళ్లి చేసుకున్నాడేంది అని అంటే ఇక సీను, అమ్మాడి ఒకసారి నేను చెప్పేది విను అని అంటే ఇక ఆనంది, ఏం చెప్తావు సీను, నువ్వు దివ్య పరిస్థితి ఏంటో తెలుసు కదా, తెలిసి కూడా తనని ఎలా పెళ్లి చేసుకున్నావు అని అంటే అప్పుడు ఇక దివ్య, చూడక్క సీనుని ఏమనొద్దు, సీనుని నేనే బలవంత పెట్టాను, నా మెడలో తాళి కట్టమని నేనే చెప్పాను, నీ సీను పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానని పీక మీద కత్తి కూడా పెట్టుకున్నాను, అందుకే సీను నా మెడలో తాళి కట్టిండు, అంతేకాని నువ్వు సీనుని ఎందుకు తిడుతున్నావు అని దివ్య అమాయకంగా అంటూ ఉంటే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంది సీను గిది అని అంటే, అవునమ్మాడి నాకేం చేయాలనో అర్థం కాలేదు, దివ్య తన పీక మీద కత్తి పెట్టుకొని నేను పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానని బెదిరించింది, పాపం దివ్యకేమై ఏం జరగకూడదని తాళి కట్టాను కానీ మిమ్మల్ని అందరినీ మోసం చేయాలని కాదమ్మాడి అని చెప్పగానే ఇక ఆనంది, సరే సీను జరిగిందేదో జరిగిపోయింది, దివ్య నిన్ను ఇష్టపడింది, తన గతం ఏదైనా అయ్యుండొచ్చు, ఇప్పుడు తన భవిష్యత్తు నువ్వు, దివ్య నీ భార్య, తనని నువ్వు జాగ్రత్తగా చూసుకో, తనకి గతం గుర్తొచ్చిన తర్వాత తర్వాత అన్నీ అవే సర్దుకుంటాయి అని చెప్పగానే ఇక సీను సరే అమ్మాడి అని అంటాడు. ఇక ఆనంది, సీను ఈ ముచ్చట మా అత్తయ్య గారికి ఆదిత్య గారికి చెప్పాలి, ముందు మనం మా ఇంటికి పోదాం అని అంటే ఇక సీను, గదేందమ్మాడి, నేను దివ్యని పెళ్లి చేసుకుంటే మీ అత్తగారికి ఎందుకు చెప్పాలి, అత్తమ్మ మామయ్యలకు కదా చెప్పేది అని అంటే ఇక ఆనంది, చెప్పాలి సీను, దివ్యకి యాక్సిడెంట్ చేసింది మా అత్తయ్య గారే కదా, అందుకే ఈ విషయం తనకి ఖచ్చితంగా చెప్పాలి అని ఆనంది మనసులో అనుకొని, లే సీను మనం ఆదిత్య గారికి మా అత్తయ్య గారికి చెప్తే కాస్త ధైర్యంగా ఉంటుంది అని ఆనంది చెప్పగానే ఇక సీను కూడా సరే అంటాడు. ఇక ఆనంది సీను దివ్యాలని ఇద్దరినీ కూడా సునంద ఇంటికి తీసుకెళ్తుంది. మరి చూద్దాం ఆదిత్యకి తను ప్రేమించిన అమ్మాయిని సీను పెళ్లి చేసుకున్నాడని తెలిసి ఆదిత్య ఏం చేయబోతున్నాడో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.